ఇక నిహారిక హాస్పిటల్లో మాయ కోసం ఎదురు చూస్తూ తను ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉండగా అందులో మాయ వస్తుంది. మాయను చూసి మాయ వచ్చింది అని నిహారిక అంటూ ఉండగా ఆంటీ గారు జరిగిందంతా నిహారిక చెప్పింది, you don't worry, అంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి డాక్టర్ తో శేఖర్ కి ట్రీట్మెంట్ చేస్తుంది మీరేనా? I'm Maya, Maya group of ఎండీని, శశిధర్ కూతుర్ని, శేఖర్ గారి కండిషన్ తెలిసి పవర్ఫుల్ డాక్టర్స్ ని తీసుకొచ్చాను అని కొంతమంది డాక్టర్స్ ని పరిచయం చేస్తూ ఈ టీం శేఖర్ గారికి ట్రీట్మెంట్ ఇవ్వడానికి వచ్చారు, విత్ your permission అని మాయా అడుగుతుంటుంది. షూర్ మేడం, ఇదిగోండి రిపోర్ట్స్ అని రిపోర్ట్స్ ఇవ్వగానే ఇక వాళ్ళని తీసుకొని మాయా శేఖర్ ఉన్న రూమ్ లోకి వెళ్లి శేఖర్ వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అంతలో నిహారిక వచ్చి డబ్బులు కడుతుంది అనుకున్నాను, నలుగురిని వెంటేసుకుని వచ్చింది, ఈ బిల్డప్ కి పెద్దోళ్ళు ఇద్దరు పడిపోతారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఆనందిస్తూ ఉంటుంది. అంతలో మాయా, శేఖర్ నేను వచ్చేసాను, నువ్వు సేఫ్, నిన్ను ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటకు తీసుకుని వెళ్తాను అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ డాక్టర్ మీరు మీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి ఇక మాయా శేఖర్ వైపు చూస్తూ బాధపడుతూ బయటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు అవని అర్చనను తీసుకుని గుడికి వెళ్లి కంగారు పడుతూ పూజారి గారు ఇది చూడండి అని తన తాళిని చూపిస్తూ ఉండగా, అయ్యో తాళి పెరిగిపోయిందా, అపచారం మరియు ప్రమాదకరం అని అంటూ ఉండగా, అవును పూజారి గారు, ఈ తాళి పోయిన ప్రతిసారి నా భర్తకి ప్రాణగండం ఎదురయ్యేది, కానీ ఈ రోజు నా భర్తే తాళిని కోపంతో తెంచేశారు అని అవని చెప్పడంతో అతను చాలా పొరపాటు చేశాడమ్మా, వెంటనే ప్రక్షాళన జరగాలి అని పూజారి గారు అంటూ ఉండగా ఏం చేయాలి అని అవని అడుగుతుంటుంది. గుడిలో పూజ జరిపించి తిరిగి మెడలో ధరించడం మంచిదని చెప్పి తీసుకుని వచ్చాను పూజారి గారు అని అర్చన చెప్తూ ఉండగా, మంచి సలహా ఇచ్చావు తల్లి, ప్రక్షాళన జరిగిన తర్వాత తిరిగి నీ మెడలో వేసుకోవడం వల్ల నీ భర్త ప్రాణగండం నుంచి బయటపడతాడు అని చెప్తూ ఉండగా ఏం చేయమన్నా చేస్తాను చెప్పండి అని అవని అడగగానే నూట ఎనిమిది బిందెలతో అమ్మవారికి ముందుగా అభిషేకం జరిపించాలి, తదుపరి పొర్లు దండాలు పెట్టాలి, ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఇలా రండి చెప్తాను అని అవని అర్చనాని శివయ్య దగ్గరికి తీసుకుని వెళ్లి చావు పుట్టుకల్ని తన ఆధీనంలో ఉంచుకున్న ఈ పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవాలి, నీ శిరస్సు మీద ఈ దీపాన్ని ఎత్తుకోవాలి, శివనామ స్మరణ చేసుకుంటూ శివయ్య చుట్టూ నృత్యం చేయాలి, నృత్యం అయిన తర్వాత తల మీద వెలుగుతున్న జ్యోతితో ఈ అఖండ దీపాన్ని వెలిగించాలి, నృత్యం చేసేటప్పుడు దీపం ఆరకూడదు, కింద నేల మీద పడకూడదమ్మా, అలా జరిగిందంటే ఫలితం ఉండదు, తాళికి ప్రక్షాళన జరగదు, భర్త ప్రాణగండాన్ని ఎదుర్కోక తప్పదు, నేను చెప్పినట్టు చేయగలిగితే తాళి క్షేమం, తాళి కట్టినవాడు క్షేమం, చేయగలవా మరి అని అడుగుతుండగా నా భర్త కోసం నేను ఏమైనా చేస్తానండి, నా ప్రాణం పోయినా పర్వాలేదు, తన ప్రాణం నాకు ముఖ్యం, ఎంత కఠినమైందైనా చేస్తాను అని అవని చెప్తూ ఉండ అయితే నువ్వు అందుకు సిద్ధమవ్వు, ఇలా రామ్మా అని అమ్మవారి దగ్గర తీసుకెళ్లి అమ్మ నూట ఎనిమిది బిందెలతో అమ్మవారికి అభిషేకం చేయి, ఈ లోపల నేను నీ మాంగళ్యానికి అమ్మవారి ముందు సంప్రోక్షణ చేయిస్తాను అని అవని దగ్గర తాళి తీసుకుని పూజారి గారు వెళ్తూ ఉండగా, మేడం ముందు మీరు పూజ మొదలు పెట్టండి, మీ దగ్గర నేనుంటాను, ఎటువంటి ఆటంకం కలగకుండా నేను చూసుకుంటాను అని అర్చన చెప్పగానే ముందు అమ్మవారికి నూట ఎనిమిది బిందెలతో అభిషేకం మొదలు పెడతాను అని అవని కోనేరు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు మాయ, మీరేం బాధపడకండి, డబ్బుల గురించి అస్సలు ఆలోచించకండి, మీ అబ్బాయిని ప్రాణాలతో మీ చేతుల్లో పెడతాను అని మాయ వేదవతి ప్రసాదరావుకి ధైర్యం చెప్తూ ఉండగా, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాం, సరైన సమయంలో వచ్చావు, మా ఇంటి మనుషులా మా సొంత మనుషులా ఆదుకున్నావు, జన్మ జన్మలకి నీకు రుణపడిపోతావమ్మా అని వేదవతి దండం పెడుతూ ఉండగా, అయ్యో అంత మాట అనకండి, అన్ని రుణాన బంధాలు కాదు, గత జన్మ బంధాలు కూడా ఉంటాయి. ఏదో జన్మలో శ్రీకర్ గారికి నాకు మధ్య ఓ అనుబంధం ఉండే ఉంటుంది, ఇప్పుడు ఈ విధంగా ఆదుకునే అవకాశం నాకు కలిగింది అని మాయ అంటూ ఉంటుంది.